Bhupalpally నియోజకవర్గం శాయంపేట మండలంలోని Kasturba Gandhi social welfare residential school మరియు మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలను తనిఖీ చేసిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar, social welfare secretary Saidulu గార్లతో MJP స్కూల్లో ఫోన్లో మాట్లాడి విద్యార్థుల సమస్యలను వివరించగా వెంటనే పరిష్కరిస్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. School education director Narasimha Reddy IAS గారితో ఫోన్లో మాట్లాడి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఎమ్మెల్యేతో విద్యార్థులు ఆప్యాయంగా గడిపారు. విద్యార్థులకు ఎమ్మెల్యే ప్రణాళికాబద్ధంగా చదువుకొని తమ తల్లిదండ్రులకు, చదువుకున్న పాఠశాలలకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. హాస్టల్ చదువు జీవితంలో ఎంతో మధురమైనదని అన్నారు. టీచర్లు తమ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు ఉంటాయన్న ఎమ్మెల్యే శాయంపేట ఎంజేపీ స్కూల్లో విద్యార్థులు కలిసి ఎమ్మెల్యే రాత్రి బస చేశారు.
ఇది కరెక్ట్ లేదమ్మా, మీరు ఇవ్వండి అమ్మా, నేను లేకపోతే రిటర్న్గా కంప్లైంట్ రాస్తా. మరి మీరు ఇట్లుంటే ఎట్లా? ఇది సంత్రా, ఇది సంత్రానా? ఇది ఏంటిదమ్మా? అమ్మా నిన్న ఓకే, మీ డాడీ పేరేంది? ఏ ఊరమ్మా? దాంట్లో మీ అన్న పేరేందమ్మా?
Good evening. I'm your minister Ponnam Prabhakar, my brother MLA దగ్గరికి వచ్చి ఈరోజు వారు చెప్తున్నటువంటి విధంగా మీకు సంబంధించిన సమస్యలు, రైస్ ఇష్యూ ఏదైతుందో పొద్దున్నే మా సంబంధిత అధికారుల దగ్గర పంపించి ఎంఆర్ఓ రైస్ క్వాలిటీ ఇష్యూ లోపల అన్ని సమస్య రాకుండా ఉండే విధంగా తప్పకుండా చర్యలు తీసుకోబడతాయి. రెండోది, మీకు ఇది ఓన్ బిల్డింగ్ సత్యనారాయణ?
అన్న, ఈ ఓన్ బిల్డింగ్ కానీ ములుగు పిల్లలు ఒక 200 మంది ఉండి క్లాస్ రూమ్స్ సరిపోతలేవన్నా.
ఓన్ బిల్డింగ్ అయితే ఫస్ట్ ఇమీడియట్గా వాళ్ళకి సోలార్ వాటర్ సిస్టమ్ కూడా పెట్టడానికి శాంక్షన్ తీసుకున్నాము.
అన్న అది పెట్టాలన్న వేడి నీళ్ళు కావాలని అందరు కోరుతున్నారు
అదే సోలార్ వాటర్ ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చినాము.
అన్న.
దాన్ని కూడా తొందరగా ఏర్పాటు చేయమని చెప్పినాం. బ్లాంకెట్స్ కూడా ఆల్రెడీ సప్లై కాకుండా మళ్ళీ బ్లాంకెట్స్ వస్తాయి. దాని తర్వాత డైట్ ఉన్నది.
అన్న
ఆ తర్వాత మిగతా అన్ని ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయి అడగండి. వేరే ఇప్పుడు మెస్ ఛార్జీలు పెంచినాం. దాని తర్వాత డైట్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ పెరిగినాయి.
మెచ్చి అన్న
ఇంకేమైనా స్టాఫ్ ప్రాబ్లం కానీ లేదా ఇతర టీచింగ్ అండ్ ప్రాబ్లం ఉందో అడగండి ఒకసారి.
అన్న కొంతమంది టీచింగ్ అంటే వేరే స్కూళ్ళలో కొద్దిగా వేకెన్సీలు ఉన్నాయన్న. ఇక్కడ ఏంటంటే ప్లే గ్రౌండ్, లైటింగ్, తర్వాత జిమ్, క్లాస్ రూమ్స్ అడుగుతున్నారు. అవన్నీ లోకల్గా మీ సహకారంతో చేస్తా అని చెప్పిండు అన్న.
అందరికీ ఒకసారి చప్పట్లు కొట్టి ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు చెప్పి ఓపెన్ చేసి.
Thank you, thank you.
మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు చాలా ముఖ్యమంత్రికి చాలా దగ్గర వాడు, ఆస్తులు ఏ కాగితం తెచ్చుకోవాలో సంతకం అవుతుంది. తప్పకుండా నేను కూడా వారికి ఒక సోదరుని, తమ్ముడిని, సరే మంత్రి అయినా నేను అన్నకు తమ్ముడినే కాబట్టి తప్పకుండా అక్కడ ఉండబడే మిగతా సమస్యలన్నీ కూడా వీలైతే నేను కూడా ఒక రోజు వస్తా, లేదా మా అధికారి దగ్గరికి వచ్చి ఆ బియ్యం సమస్య ఉన్న సోలార్ వాటర్ హీటర్ ఇష్యూ, మిగతా నైట్ డ్రెస్సులు, స్పోర్ట్స్ అన్ని కూడా మీకు తొందరలో సప్లై చేయించే ప్రయత్నం చేస్తా. All the very good luck, బాగా చదువుకోండి.
Thank you అన్నగారు, thank you, thank you. నమస్కారం, గుడ్ నైట్.